అవి ఎవరు వేసినారు? మీరేనా? అంటే మీరంటే అక్కడ కనిపిస్తున్న ఊరు నుంచి మెయిన్గా పందులు రాకుండా ఉండనీకే ఇక్కడ స్టే చేస్తారట. నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. దానికి ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. అది కావాలి పెద్దమ్మాడ. ఓ బట్ టవర్ దగ్గరే అనుకుంటే చాలా దూరం వచ్చాము టవర్కు. ఇవేనా ఇంత చిన్నగా ఉంటాయి చెట్లు? ఈ కంచెందుకు? పందులు అంటే పందులు వస్తాయి కదా, దుంకుతాయి కదా దీంట్లో. ఆల్రెడీ దుంకుతాయి కదా పందులు దీనికి. దొబ్బ కాదు, ఏమైనా కరెంట్ ఉంటుందా దీనికి? భయపడతాయా? Okay okay okay. మొత్తాన్ని బాగా సెట్ చేసి పెట్టారు ఇవి. డేంజర్
మా పల్లెటూరు ఇంతే.
అటు మాదిరి. తొందరగా పోయి ఇవేనంట కోయిన కృష్ణ అయితే. కందికాయలు లెక్క చేనులు ఎవరైనా ఎత్తుంటాయి అనుకున్నా.
అన్నయ్య లోపలికి రా, ఉన్నాయి. అద్దు అన్నయ్యకి భయం అవుతుందంట. ఇదిగో ఇళ్ళనే ఉన్నాయి ఫ్రెండ్స్ బొబ్బరికాయ చెట్లు. ఇక లేవు, ఇద్దరు రెండు కోసినాను, అన్నయ్యకి ఇస్తా తింటాడు. నాకు అలవాటు లేదు, కోస్తాను కానీ తినడం అలవాటు లేదు. ఓకే బాయ్.
ఇవి కూడా చేను లెక్కనే ఉంటాయి.
అట్లా ఇదిగో ఈ అన్నయ్య మా ఈ అమ్మ మా అన్నయ్య
నా కష్టం చూసి ఆ పెద్దమ్మ కోసి ఇచ్చింది. వాళ్ళ గడ్డలు ఇట్ట అల్లుకుంది, ఇట్ట మామూలుగా వీళ్ళు ఉండవు, భయం భయం అయింది ఈ ప్లేస్ లో.
కొత్తలా.
అవి కింద పడింది, దీని తలుకొని కింద పడింది. యబ్బా, ఈ వైర్ తలుకొని కింద పడింది అభి పాపం. తెర తెర ఏడంది? కంద్రీగలు తెర అంటారట. సో అందుకే గట్టిగా అరసాకు కరుస్తా అంటున్నారు. వెళ్తున్నాం రేగాల కోసమని. ఇలా భాష ఇట్లా చూడండి ఫ్రెండ్స్. అవునవునే, ఏడంది కానీ తేనెటీగ? అవునే, తేనెటీగలు ఉన్నాయి. చేనంట ఇడండేది కొంచెం ముందుకు పోతే.
ఏదో వాటర్ ఇచ్చింది అమ్మ.
నిజంగా అమ్మ మాకు మళ్ళీ సాయం కూడా చేస్తుంది రెగ్గల కోసం.
అమ్మ లేస్తలేదు నాకైతే నిజంగా.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళ ట్యాంక్ ఆడింది ఫ్రెండ్స్. ఆ నుంచి ఇంత దూరం వచ్చింది అభి నన్ను అయితే ఆంటీ బాగా మాకు హెల్ప్ చేసింది.
ఏమైందో పెసరకాయలు, కానీ ఇటు పెసరకాయలు మోటార్ పెసరకాయలు.
ఇప్పుడే మా భార్యకి ఫోన్ చేసిన అన్న, నో తేనె కూడా చూపున్నా, తేనె కూడా తీసుకొస్తాను ఇప్పుడే. రెగ్గాలి ఫ్రెండ్స్ బాగుంటాయి. సో అన్న బాయ్ అన్న, బాయ్ అమ్మా, పదండి అమ్మా.
మా కవర్ది అది చినిగిపోయింది కానీ ఇటు పెట్టుకొస్తున్నా. చాలా అలసిపోయినాం ఫ్రెండ్స్ నిజంగా. ఇప్పుడు మేము పోయిన రూట్ కాకుండా సో వేరే రూట్కి వస్తున్నాము. దో ఇది చక్క. దానికి ఇక్కడ అక్క వాళ్ళే ఇటు ఎద్దులు కూడా తీసుకొస్తారట ఫ్రెండ్స్. నిజంగా చాలా ధైర్యం ఉండాలి ఇక్కడ. మనకెళ్ళి ఇటు ఇట్లా లేదు ధైర్యం. మెయిన్ రోడ్ ఎక్కినామన్నమాట.
ముంగడి ముంగడి.
ఏం చేసి వచ్చా చూడు, ఏం చేసా రేగ్గాయలు.
ఏం కూరని? వంకాయ చిక్కుడుకాయనా? టమాటో చారా? ఎన్ని చేస్తున్నావు PREMA? రెండు చేస్తున్నావా? ఏ కారం వేసినావా? ఏంది ఉప్పా? ఏంది మసాలానా?
నా జీవిత పాపమంతా యేసుతో గారి పేర, యేసయ్య చేర, యేసుతో గారి పేర, యేసుతో గారి చేర, పరమును చేరగా నే వెళ్ళెదా, పరమును చేరగా నే వెళ్ళెదా, హనోకు వల సాగేదా.
హలో అను.
లోకమునకు వెలుగైన ఆ యేసే, దాని చూపులు చింత లేదు, బాధ లేదు, భీతి లేదు, భయం లేదు. యేసు ఉన్నాడు నాలో.
యేసు ఉన్నాడు, నాలో యేసు ఉన్నాడు. చింత లేదు, బాధ లేదు, భీతి లేదు, భయం లేదు. యేసు ఉన్నాడు, నాతో యేసు ఉన్నాడు.
అత్యంత PREMA స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, హల్లెలూయా.